తెలంగాణ ఎన్నికలు ముగిసిన కొద్దిసేపటికే, కొద్ది రోజులకే, కొద్ది వారాలకే ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో కూడా ఎలక్షన్ హడావుడి మొదలైపోయింది. నిజానికి చెప్పాలంటే ఏ రాష్ట్రంలో లేని ఒక యునీక్ థింగ్ ఆ రాష్ట్రంలో ఉంది ఆంధ్రప్రదేశ్లో. అదేంటంటే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ వేడి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ వరకు కూడా ఇప్పటి వరకు ముగియలేదు. అడపదడప కాస్త డౌన్ అవుతుందేమో తప్ప మధ్యలో జరిగిన అనేక పరిణామాల మూలంగా రఘురామకృష్ణంరాజు ఇష్యూ దగ్గర నుంచి, తర్వాత పవన్ కళ్యాణ్ ఇష్యూ దగ్గర నుంచి, రథం దగ్ధం ఘటన సంఘం దగ్గర నుంచి, ఇట్లా చంద్రబాబు నాయుడు అరెస్టు, ఇట్లా ఎన్నో అంశాలు తెలుగుదేశం పార్టీ వర్సెస్ వైసీపీగా ఆంధ్రప్రదేశ్లో ఎప్పటికప్పుడు వేడి రేకెత్తిస్తూనే ఉన్నాయి తప్ప పొలిటికల్గా ఏపీ ఏ రోజు కూల్ అవ్వలేదు. ఇప్పటికీ ఆ వేడి, ఆ సెగలు రగులుతూనే ఉన్నాయి. అయితే ఎలక్షన్కి కరెక్ట్గా నాలుగు నెలల టైం ఉండడంతో నేరుగా కేసీఆర్ ఓటమి అనేది, కాంగ్రెస్ గెలుపు అనేది ఏపీ రాజకీయాల్ని గట్టిగా ప్రభావితం చేస్తుంది. ప్రస్తుతం నడుస్తున్న ఈ తరుణంలో ఏం జరగబోతోంది అనేది ఒకసారి మనం చూద్దాం. ఎలక్షన్ కమిషన్ పెద్దలు ఆంధ్రప్రదేశ్కి ఇప్పటికే చేరుకున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పరిస్థితుల్ని, ముఖ్యంగా బోగస్ ఓట్లు మీద ఎన్నో రకాల కంప్లైంట్స్ వచ్చాయి. అధికార వైసీపీ నుంచి వచ్చాయి, ప్రతిపక్ష టీడీపీ నుంచి వచ్చాయి. వీటన్నిటినీ వాళ్ళు చెక్ చేసే పనిలో ఉన్నారు. అంతేకాకుండా ఈ బోగస్ ఓట్ల వ్యవహారంతో పాటుగా కలెక్టర్లతో మీటింగులు, పోలీసులతో మీటింగులు ఇరవై మూడో తారీఖున ప్లాన్ చేస్తున్నారు. సో ఈ వీటన్నిటిని కన్సిడర్ చేస్తూ చూస్తే గనక మనకు అందుతున్న స్ట్రాంగ్ సమాచారం ప్రకారం ఫిబ్రవరి పదిహేను లేదా పదహారు, పదిహేడు, పద్దెనిమిది నాలుగైదు రోజుల్లోనే ఆంధ్రప్రదేశ్ ఎన్నికల నోటిఫికేషన్ని ఎలక్షన్ కమిషన్ రిలీజ్ చేయడానికి సిద్ధమైంది. ఈ విషయాన్ని ముందే గ్రహించి ముందే తన సోర్సెస్ ద్వారా తెలుసుకున్న జగన్మోహన్ రెడ్డి మొన్న తెలంగాణ ఎలక్షన్ ముగిసిన వెంటనే తన ఇన్ఛార్జీల మార్పు అనే ఒక కొత్త ఆయుధాన్ని బయటికి తీశారు, స్థాన చలనాల్ని బయటికి తీశారు, తన ఎమ్మెల్యేలను వేరే చోటకి షిఫ్ట్ చేస్తున్నారు, సిట్టింగ్లకి టికెట్లు కట్ చేస్తున్నారు, తన సీఎంఓకి పిలిపించి మాట్లాడుకుని పరిస్థితులను వివరించే ప్రయత్నం చేస్తున్నారు. మరోపక్క తెలుగుదేశం, జనసేన కూడా అదే రేంజ్లో పార్టీలు అభ్యర్థుల మీద, సీట్ల మీద కసరత్తు చేస్తుంది. తెలంగాణ ప్రాంతంలో కాంగ్రెస్ గెలుపు జరగడంతో ఇక్కడ కూడా ప్రతిపక్షాలకే ఏపీలో కూడా ప్రజలు పట్టం కడతారనే ఉద్దేశంతో జనసేన, టీడీపీ ఉండగా రెండు వేల పద్దెనిమిదిలో ఎట్లా అయితే ఒక్క టర్మ్ చూశాక కేసీఆర్కి అవకాశం మళ్ళీ ఇచ్చారో అట్లాగే ఈసారి కూడా జగన్కి ఇస్తారు అని వైసీపీ చాలా స్ట్రాంగ్గా నమ్ముతోంది. సో రానున్న పరిస్థితి ఎట్లా ఉండబోతోంది, ఎవరిది గెలుపు ఉండబోతోంది అనేది మీరు ఒకసారి మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. టీడీపీ will win లేదా వైసీపీ will win అని మీరు డెఫినెట్లీ కామెంట్లో మీ అభిప్రాయం తెలియజేయండి. అంతేకాకుండా ఏపీ ప్రజలు ఎలక్షన్కి సిద్ధం అవ్వాల్సి ఉంటుంది. ఫిబ్రవరి పదిహేనున గనక ఈ నోటిఫికేషన్ వస్తే మార్చి పదిహేను నుంచి ఇరవై లోపు లేదా మార్చి మంత్ ఎండ్ లోపు ఎలక్షన్ ఉండేటువంటి అవకాశం ఉంటుంది. లోక్సభ ఎలక్షన్స్తో పాటు ఏపీ ఎలక్షన్, అసెంబ్లీ ఎలక్షన్, అట్లాగే కొన్ని రాష్ట్రాల ఎలక్షన్స్ కూడా జరిగేటువంటి అవకాశం ఉంది. మీరైతే వీడియో చూసి వెళ్ళిపోకుండా హండ్రెడ్ పర్సెంట్ మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి.